సో ఫ్రెండ్స్ ఫైనల్గా నేను చెప్పేది ఏమిటంటే ఈ భూమి మీద మొదటి ప్రాధాన్యత మనిషికి ఉంటుంది ఆ మనిషితో పాటు ఇతర జీవులు కూడా ఉంటాయి అనే విషయాన్ని మర్చిపోకూడదు అందరికీ నమస్తే అంజ విజయానికి స్వాగతం ఈరోజు విషయం ఏమిటంటే కుక్క ముఖ్యమా లేక మనిషి ముఖ్యమా అని మనం ప్రశ్నించుకుంటే ఇది చాలా జటిలమైనటువంటి ప్రశ్న చివరకు మనం ఆన్సర్ చెప్పేది ఏంది అంటే ఈ భూమి మీద జ్ఞానం గల జీవి ఏది అంటే మనిషి మనిషి ప్రపంచాన్ని శాసిస్తున్నాడు ప్రతి దాన్ని కూడా తన గుప్పెట్లో పెట్టుకుంటున్నాడు అంతరిక్షనికి వెళ్తున్నాడు పరిశోధన చేస్తున్నాడు ఇలా రకరకాలుగా తన జ్ఞానంతో ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకుంటున్నాడు ఈ భూమి మీద మొదటి ప్రాధాన్యత మనిషిదే నిజమే దేవుడు కూడా చెప్పాడు దేవుడు మనిషిని సృష్టించిన తర్వాత సకలచర జలచర జీవులను సృష్టించిన తర్వాత మనిషికి ప్రాముఖ్యత ఇచ్చాడు మనిషికి ప్రాముఖ్యత ఇచ్చాడు కానీ మనిషి తన విశ్వాసాన్ని సమాజంలో కోల్పోతున్నాడు మనిషి సంఘంలో తన విశ్వాసాన్ని కోల్పోతున్నాడు కానీ కుక్కకు విశ్వాసం ఉంటుంది ఒక మనిషికి ఎంత సహాయం చేసినా అన్ని కంప్లీట్లే వస్తుంటాయి కానీ కుక్కకు మనం తినే అన్నంలో ఒక్క ముద్ద కలిపి ఇస్తే జీవితాంతం రుణపడి ఉంటుంది మన కాళ్ళ దగ్గర ఉంటుంది మన ఇంటి దగ్గర ఉంటుంది అదే విశ్వాసం కుక్కకు ఉన్నటువంటి విశ్వాసం కానీ మనిషికి విశ్వాసం లేదు స్వార్థం ద్వేషం అసూయ ఇవన్నీ కూడా పెరిగిపోయాయి మనిషి మనసులో కానీ కుక్కకు అలాంటిది ఏమీ లేదు కుక్క ఒకసారి నమ్ముకుంటే జీవితాంతం రుణపడి ఉంటుంది అందుకే డాగ్ ఈజ్ గ్రేట్ నిజంగా చెప్పాలంటే డాగ్ అనే అక్షరాన్ని ఇంగ్లీష్ అక్షరాన్ని తిప్పేస్తే గాడ్ అని వస్తుంది అంతటి ప్రిఫర్ ఈ కుక్కకు ఉంటుంది కానీ ఇటీవలే సుప్రీంకోర్టు ఢిల్లీ వీధుల్లో ఒక్క కుక్క కూడా ఉండకూడదు అన్ని షెల్టర్లకు తరలించాలని చెప్పడం జరిగింది నిజమే మంచి మాట కుక్కలు కరుస్తున్నాయి ఆ పిల్లల్ని హింసిస్తున్నాయి చంపేస్తున్నాయి మనుషులకు ప్రాణాపాయం ఉంది కుక్కల వల్ల కుక్క కాటు జరుగుతుంది చాలామంది చనిపోతున్నారు అనేవి కంప్లైంట్స్ నిజంగానే కుక్కల వల్ల చాలామంది చనిపోతున్న మాట వాస్తవమే కానీ కుక్కల కంటే మనుషుల వల్ల చనిపోయేది ఎన్ని రెట్లు మీరే ఆలోచన చేయండి కొన్ని చోట్ల జరిగిన సంఘటనలు చూస్తే కానీ వింటే కానీ చాలా బాధాకరం అనిపిస్తుంది ఆ స్థితిలో మన పిల్లలు పిల్లలుగానే ఉంటే మనమే కుక్కలు వద్దు అని అనిపిస్తుంది నిజంగానే అనిపిస్తుంది ఎందుకంటే కుక్కలు వచ్చి ఆ పిల్లల్ని చంపేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం నేను చూశాను ఆ మీడియా లోపల నాకే చాలా బాధ అనిపించింది నేను డాగులు ఎవరిని అయినప్పటికీ కూడా నాకే చాలా బాధ అనిపించింది కానీ నాకు ఒకటి ఏమనిపించింది అంటే తల్లిదండ్రులు ఇంత లేజీగా ఉంటారు అని అనిపించింది పిల్లల్ని విడిచిపెట్టి పిల్లల్ని బయటికి పంపించి తల్లిదండ్రులు తాఫీగా ఉండదు ఎప్పుడే కానీ బజార్లకు కానీ కొట్టుకు కానీ స్కూల్కు కానీ చిన్నపిల్లల్ని పంపించేటప్పుడు తల్లిదండ్రులు ఎంబడి ఉండి పంపించాలని నా యొక్క ముఖ్యమైన విజ్ఞప్తి పిల్లల వెంబడి తల్లిదండ్రులు ఖచ్చితంగా ఉండాలి అలా ఉంటే ఈ సంఘటనలు జరిగేవి కావని నాకు అనిపించింది పిల్లల్ని బయటికి పంపించి తల్లిదండ్రులు ఇంట్లో ఉంటే ఎలా ఇలాంటి సంఘటనలే జరుగుతాయి అని నాకు చాలా బాధ అనిపించింది కూడా కాబట్టి ఎప్పుడే కానీ పేరెంట్స్ పిల్లల విషయంలో కేర్ తీసుకోవాలనే ముఖ్యమైన విజ్ఞప్తి ఒక కుక్క వల్ల ఒకరోజు ఒకరిద్దరు చనిపోతే మనుషుల వల్ల మన దేశంలో చాలామంది చనిపోతున్నారు ప్రతి క్షణం హత్యలు నేరాలు అత్యాచారాలు దొంగతనము దోపిడీలు మనభంగాలు ఇలా ఎన్నెన్నో మోసపూరితమైనటువంటి కార్యక్రమాలు ప్రలోభాలకు గురి చేస్తూ అసంఘటిత కార్యక్రమాలకు పాల్పోతున్నాడు మనిషి మరి మీరు చెప్పండి ఇప్పుడు ఇప్పుడు కుక్కలు బెస్టా మనిషి బెస్టా కుక్కలు అలాంటివి ఏం చేయలేదే ఇంతకు దొంగతనం జరిగితే కుక్క ఇంటికి కాపలా ఉంటుంది ఎక్కడైనా హత్యలు మనభంగాలు ఇవన్నీ జరిగితే దాగు స్పాడుగా కుక్క ఉపయోగిస్తారు మళ్ళీ కుక్క వెళ్ళి పట్టుకోవాలి రాత్రిపూట మన ఇంటికి కాపలా ఉంటుంది మన చెల్లకూ కానీ మన పశువులకు కానీ మనల్ని నమ్ముకున్న వాళ్ళ దగ్గర కుక్క అలాగే ఉంటుంది ఇలాగే కూర్చుంటుంది ఒక నమ్మకం ఫెయిత్ కానీ మనిషికి ఫెయిత్ అనేది లేదు ఇది మీరే చెప్పాలి మరి కుక్క గ్రేటా మనిషి గ్రేట షటర్లకు తరలిస్తే ఏమవుతుందంటే చాలా కుక్కలు వస్తాయి అక్కడికి అన్ని కుక్కలకు ఫుడ్ కూడా సరిపోదు ఇంతమంది పెడతారు నా దగ్గర ఆరు కుక్కలు ఉన్నాయి వీటికి ఫుడ్ ఫీడింగ్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది ఇంతకుముందు ఏదో అవుట్సోర్సింగ్ ద్వారా కాంటాక్ట్ ద్వారా ఉద్యోగం చేస్తుంటే వీటికి కావాల్సినటువంటి ఫుడ్ ఫీడింగ్ బాగా చేసేవాడిని నాలుగు నెలలైంది నేను ఉద్యోగం చేయడం లేదు ఎందుకంటే ఏమన్నా వీటికి ఫుడ్ పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంది ఏది కొన్ని తేవాలన్నా డబ్బులు ఒక కుక్కకు ఫుడ్ ఫీడింగ్ చేయాలంటే ఎంతో ఇబ్బంది ఉంటుంది రిస్క్ ఉంటుంది ట్రీట్మెంట్ చేయాలన్నా హెల్త్ పరంగా కానీ ఏమైనా వాటికి సంబంధించినటువంటివి కొనాలన్నా కానీ మెడిసిన్స్ ఇవ్వాలన్నా కానీ రిస్క్తో ఉన్నటువంటి పని ఒక కుక్కకు చేయాలంటే చాలా ఇబ్బంది ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా ఒక కుక్క చేయాలంటే ఇంత ఇబ్బంది ఉంటే అన్ని వేల కుక్కలకు గవర్నమెంట్ అయినా ఈ పబ్లిక్ అయినా ఎలా ఫుడ్ ఫీడింగ్ చేయగలదు ఫుడ్ ఫీడింగ్ చేసేటప్పుడు బలమైన కుక్కలే ఫుడ్ తింటాయి బలహీనం అనేవి తినలేవు డిజబుల్ ఉన్నాయి కూడా తినలేవు ఆహారంలో ఆహార కొరకు పోటీ పడుతుంటాయి కాంపిటీషన్ అవుతుంది అప్పుడు బలమైనవి మాత్రమే ఫుడ్ తింటాయి ఇంకా మిగతా కుక్కలు తినలేవు ఆఖరితో కూడా చచ్చిపోయే అవకాశం ఎక్కువగా ఉంది అన్ని కుక్కలు ఒక దగ్గర ఉండడం వల్ల కూడా వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఒక దానికి చిన్నగా వ్యాధి వస్తే అన్నింటికి కూడా అందు వ్యాధి అవుతుంది మరి ఆ కుక్కలకు ట్రీట్మెంట్ అన్నింటికి ఎట్లా చేస్తారు చాలా ఇబ్బంది అవుతుంది ఇది సమంజసమైనటువంటిది కాదు నిజంగా చెప్పాలంటే కానీ మీరు కూడా ఒకసారి ఆలోచన చేయాలి చాలా ఇబ్బంది అవుతుంది మరి మనిషి ముఖ్యమా కుక్కలు ముఖ్యమా సో ఫ్రెండ్స్ మీరు అందరూ ఒకటి వినాలి కుక్కలను నియంత్రణ చేయాలి చేయాలి అంటే ఫ్యామిలీ ప్లానింగ్ చేయించాలి స్టెరిలైజింగ్ వాటి సంతతిని నిరోధించాలి అప్పుడు అవి కంట్రోలింగ్ లా అవుతాయి అలా చేయాలి కానీ తర్వాత రేబిస్ వ్యాధి ఉన్నటువంటి కుక్కలకు ముందే వాటికి యాంటీ రేబిస్ వ్యాక్సిన్ ఇవ్వాలి ఇవన్నీ ఇవ్వ చేయాలంటే మున్సిపాలిటీ వాళ్ళు కానీ టౌన్లో కానీ గ్రామాలలో గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ చేయాలి వీధి కుక్కలకు ఆ బజార్ కుక్కలకు ముందే వేయించాలి కానీ ఎవరు కూడా ఇవి చేయడం లేదు ఆ విధంగా వాటికి యాంటీ రేబిస్ వ్యాక్సిన్ ఇస్తే అవి కలిసినా కూడా ప్రాణాపాయం ఏమీ లేకుండా ఉంటుంది మనిషి రిస్క్ అనేది లేకుండా ఉంటుంది వాటికి యాంటీ రేబిస్ వ్యాక్సిన్ ఇవ్వకుండా అలా ఉంచితే కొన్ని కుక్కలకు హైడ్రోఫోబియా అనగా రేబిస్ వ్యాధి వచ్చి కరిస్తే మనిషి చనిపోయే ప్రమాదం ఉంది ముఖ్యంగా చిన్నపిల్లలు ఆ చిన్నపిల్లల్లోనూ ఎక్కువగా ఇవి ఎందుకంటే చిన్నపిల్లలను చిన్నపిల్లల చేతుల్లో ఆ బిస్కెట్స్ కానీ ఆ బ్రెడ్ కానీ ఆ కిరాణా షాపులకు వెళ్ళి కొనుక్కొని వస్తుంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ తిరుగుంటూ వెళితే కానీ ఆ కుక్కలకు బాగా ఆకలితో ఉన్నప్పుడు ఆ పిల్లల దగ్గరకు వస్తాయి ఆ పిల్లలు ఇవ్వరు ఇవి ఆకలితో ఉంటాయి కాబట్టి వాటిని లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంటాయి అటువంటి సమయం లోపల పిల్లలు భయపడి పరిగెత్తితే వాళ్ళ ఇమ్మడిని పరిగెత్తుంటాయి ఆ విధంగా ఎక్కువ శాతం జరుగుతుంటాయి కొన్నిసార్లు అగ్రెసివ్గా ఉండి కూడా కుక్కలు కాస్తుంటాయి ఎందుకంటే అవి ఆ ఫుడ్డు లేక బాగా కుప్ప ఉంటాయి ఉపవాసంతో ఉంటాయి ఆకలితో ఉన్నప్పుడు వాటిని ఏమైనా అంటే కూడా అవి కూడా కలుస్తుంటాయి ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే పిల్లలు ఉన్న తల్లి కుక్కను ఏమీ అనకూడదు ఏ జంతువు అయినా సరే ఈ భూమి మీద అమ్మ ప్రేమ కంటే మించింది ఏది లేకుంటుంది వాస్తవంగా చెప్పాలంటే తన పిల్లల్ని కాపాడుకోవడానికి అది ప్రొటెక్షన్ చేసుకుంటుంది కుక్క పిల్లలు కానీ ఇంకా ఎవరైనా కానీ ఆ చిన్న పిల్లలతో ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తే తల్లి కుక్క సహిస్తుంది కలవడానికి ప్రయత్నం చేస్తుంటుంది ఈ విధంగా కుక్క కాటుకు చాలా చోట్ల గురయే అవకాశం ఎక్కువగా ఉంది కానీ ఇవి పబ్లిక్ కానీ గవర్నమెంట్ కానీ ఎవరు కూడా గుర్తించరు మనుషులు చనిపోయారు అనే దాన్ని ఎక్కువగా పట్టించుకుంటుంది అన్నట్టు మనిషి చనిపోయాడే లేదా కుక్క కలిసిందా లేదా ఇవే కానీ ఎందుకు కలిసింది అనేది ఆలోచన చేయాలి ఒక మనిషి దొంగతనం చేసిండో అంటే ఎందుకు చేసేయడాన్ని ఆలోచన చేసి ఆ దొంగతనానికి కారణం ఏదో తెలుసుకొని దాన్ని నివారించాలి దొంగతనం చేశాడని చంపేస్తే ఆ దొంగతనము అలాగే అంతమవుతుందా అంతం కాదు ఇప్పుడే కానీ దానికి గల కాండాన్ని వెతికి పట్టుకొని దాన్ని సాల్వ్ చేస్తే అది క్లియర్ అవుతుంది అలాగే కుక్కలు కరుస్తున్నాయి ఆయన కుక్కలని చంపడం కూడా సబబు కాదు అవి ఎందుకు కరుస్తున్నాయి అనే దాన్ని ఆలోచన చేయాలి అక్కడక్కడ కొన్ని చోట్ల మహబూబ్నగర్ వంటి ప్రాంతాల లోపల మున్సిపాలిటీ వాళ్ళు కుక్కలు కరవకుండా ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని బయట బహిరంగంగా రాత్రులు రాస్తున్నాను నేను చాలా చోట్ల వస్తున్నాయి ఎందుకంటే నేను అక్కడ ఇంతకు ముందు పనిచేసాను కాబట్టి పదకొండు సంవత్సరాలు పనిచేశాను కాబట్టి తెలుస్తుంది నాకు కుక్కలు కలగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గొడవల పని రాతులు రాశారు వాటిని పాటిస్తే చాలు కానీ మనం అవన్నీ పట్టించుకోము ఒక చోట కుక్క కరిచిందని వంద కుక్కల్ని చంపడం ఇంతవరకు కరెక్ట్ ఇది సమంజసమైనటువంటి క్వశ్చన్ కానే కాదు వాస్తవంగా చెప్పాలంటే కుక్క కరిస్తే ఆ కుక్క కరిచిన కుక్కను తీసుకుపోయి ఆ ట్రీట్మెంట్ చేయడం కానీ లేకుంటే ఒక చోట దాన్ని ఆ సెంట్రోల్లో పెట్టడం కానీ అటువంటివి చేయాలి మిగతా కుక్కలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మళ్ళీ ఆ కుక్క అలాగే ఉంటే ఇతర కుక్కల్ని కరిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంకొకటి ఏంటంటే సుప్రీంకోర్టు చెప్పింది ఎక్కడంటే ఇక్కడ పుట్టు పెట్టకూడదు కేవలం చేట్ల మాత్రమే ఫుడ్ పెట్టాలని కూడా ఆర్డర్ ఇవ్వడం కూడా జరిగింది కాబట్టి డాక్లావర్స్ కానీ మరేమైనా కుక్క అంటే ఇష్టము నోళ్ళు కానీ చేయండి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ అంటే అక్కడ ఫుడ్ ఫీడింగ్ చేస్తే అవి తిని అక్కడే మతం వేసి కచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నట్లు ఆ విధంగా చేయదు అని చెప్పడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి ఈ భూమి మీద ప్రతి జీవికి బ్రతికే హక్కు ఉంటుంది దీనికి హక్కు లేదు అని చెప్పడానికి రాదు సో ఫ్రెండ్స్ ఫైనల్గా నేను చెప్పేది ఏమిటంటే ఈ భూమి మీద మొదటి ప్రాధాన్యత మనిషికి ఉంటుంది ఆ మనిషితో పాటు ఇతర జీవులు కూడా ఉంటాయి అనే విషయాన్ని మర్చిపోకూడదు ఈ భూమి మీద మనిషి ఒక్కడే బ్రతకలేడు మనిషితో పాటు ఇతర జీవులు కూడా ఉంటాయి అనే విషయాన్ని గుర్తించుకుంటే మనిషికే కాదు ఇతర జీవులకు కూడా ప్రాముఖ్యత ఉంటుందని మనం చెప్పవచ్చు కాబట్టి మనిషి మనిషితో పాటు ఇతర జీవులు కూడా ప్రాముఖ్యత అనే విషయాన్ని మర్చిపోకూడదు కుక్క ముఖ్యమా మనిషి ముఖ్యమా అని అనుకుంటే రెండు ముఖ్యమే ఏదనండి కూడా కాదనలేము ఇప్పుడు కుక్కలు అనగా మూగజీవాలు లేకుండా మనిషి బ్రతకగలడా క్వశ్చన్ వేసుకుంటే ఇది అసాధ్యం కాబట్టి నేను చెప్పేది ఇదే ఇంకో విషయం ఏమిటంటే డాగ్ లవర్స్ కానీ హ్యుమానిటీ గలవాళ్ళు విదేశీ బ్రీడ్ పైన మోజు తగ్గించండి లోకల్ స్ట్రేట్ డాగ్స్ పైన స్ట్రీట్ డాగ్స్ పైన ఇంట్రెస్ట్ చూపండి ఈ విధంగా చేయడం వల్ల వీధులలో కానీ గ్రామాలలో కానీ లోకల్ కుక్కలు సంఖ్య తగ్గుతుంది వాటిని దత్తత తీసుకుంటే వాటి సంఖ్య తగ్గుతుంది అవి కరవకుండా ఉండవచ్చు అని నా అభిప్రాయం ఎందుకంటే దత్తత తీసుకుంటే మన ఇంటి దగ్గర కట్టేసుకోవచ్చు ఒక దగ్గర ఉంచుకోవచ్చు ఆ విధంగా చేయడం వల్ల బజార్లో అవి తిరగవి అప్పుడు పిల్లలకు కానీ వృద్ధులకు కానీ వనస్థలకు కానీ ఎవరికైనా సరే పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఉంటుంది అలా కూడా కుక్క కాటు తగ్గించుకోవచ్చు అన్నదే నా అభిప్రాయం విదేశీ కుక్కల పైన బ్రీడ్ డాగ్స్ పైన లక్షలు పెట్టి ఖర్చు చేస్తారు అవే లక్షలు ఈ స్ట్రీట్ డాగ్స్కు పెడితే చాలా వరకు షెల్టర్స్ పెట్టి వాటిని అందులో పెట్టవచ్చు బ్రీడ్ డాగ్స్కు లక్షలు పెట్టి ఖర్చు చేస్తారు అవే లక్షలు ఈ లోకల్ కుక్కలకు పెడితే అక్కడ హోమ్స్ను ఏర్పాటు చేసి వాటిని అక్కడ ఉంచవచ్చు ఆ విధంగా చేయడం వల్ల ఈ స్ట్రీట్ డాగ్స్ను కంట్రోల్ చేయవచ్చు అని నా అభిప్రాయం సో ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను ఈ విషయం చెప్పదలుచుకున్నాను మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయం తెలియజేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్